హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంట్ దీపం 2 పథకంలో భాగంగా మూడవ ఉచిత సిలిండర్ల పంపిణీ జరుగుతుంది. సో ఈ మూడవ ఉచిత సిలిండర్ డబ్బులు పడని వారికి ఎప్పుడు పడుతుంది ఏంటి, అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు ఈ నెంబర్కి కాల్ చేసి అడగొచ్చు. సో ఆ నెంబర్ ఏంటి, అలాగే ఇక నుండి ఈ సిలిండర్ల పంపిణీ అనేది, అంటే ఈ సిలిండర్ల పథకాన్ని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు వీరికి కూడా వర్తించేలాగా చేస్తాం, అంటే వీరికి కూడా ఇక నుండి 3 ఉచిత సిలిండర్లు పంపిణీ చేస్తామని ప్రకటించారు. సో అది ఎవరికి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపావళి కానుకగా దీపం 2 పథకంలో భాగంగా మొదటి ఉచిత సిలిండర్ పంపిణీ అయితే ఆల్రెడీ మనకు దీపావళి రోజు ప్రారంభించారనమాట. సో చాలామందికి సిలిండర్ డబ్బులు వచ్చాయి. అలాగే రెండో ఉచిత సిలిండర్ కూడా ఏప్రిల్ నుండి ప్రారంభించడం జరిగింది. కానీ కొంతమందికి డబ్బులు అయితే రాలేదు, కొంతమందికి వచ్చాయి. ఇప్పుడు మూడవ ఉచిత సిలిండర్ జూలై నుండి ప్రారంభించారు. దీన్ని నవంబర్ వరకు కూడా పంపిణీ చేస్తారు, అంటే అక్టోబర్ లాస్ట్ డేట్ వరకు పంపిణీ చేస్తారు. సో ఈ మూడవ ఉచిత సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి 920 రూపాయలు ఈ సెప్టెంబర్ 30 తేదీ వచ్చే లోపు విడుదల చేసేస్తారండి. సో ఎప్పుడైనా కానీ మీ ఖాతాలో విడుదల చేయొచ్చు. అంటే మీరు బుక్ చేసుకుని ఇంకా రాలేదని వెయిట్ చేస్తున్న వాళ్ళకి మ్యాక్సిమం జమ అయిపోతాయి. రెండవ ఉచిత సిలిండర్ కూడా అదేవిధంగా లేటుగా మనకు విడుదల చేయడం జరిగింది. సో ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా లేట్ అయితే అవుతుందన్నమాట. సో సెప్టెంబర్ 30 తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన మీ ఖాతాలోకి డబ్బులు పడతాయి, వెయిట్ చేయండి. సో అలాగే గిరిజన కుటుంబాలకు ఒక పెద్ద శుభవార్తను ప్రకటించింది. సో దీపం 2 పథకం కింద ఇకపై 14.2 కేజీల ఎల్పిజి గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందించబోతున్నారు. సో రాష్ట్రంలోని 16 జిల్లాల్లో సుమారు 23,000 గిరిజన కుటుంబాలకు ఈ యొక్క లబ్ధి అందుతుంది. దీనికోసం ప్రభుత్వం దాదాపుగా 5 కోట్ల రూపాయల ఖర్చు చేసింది. ప్రతి కుటుంబానికి ఏడాదికి 3 సిలిండర్లు పూర్తిగా ఉచితంగా ఇస్తారు. ఇంతకు ముందు గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా 5 కేజీల సిలిండర్లు వాడేవారు కాబట్టి వారిని దీపం పథకం నుంచి మినహాయించారు. ఇప్పుడు ఆ సమస్యను పరిష్కరించేందుకు 14 కేజీల సిలిండర్లు అందించాలని పౌర సరఫరాల శాఖ ప్రతిపాదించగా రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. సో ఇప్పటికే కలెక్టర్లకు, గ్యాస్ కంపెనీలకు స్పష్టమైన ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది.
సో ఈ పథకం కింద లబ్ధిదారులకు Aadhaar card, ration card, gas connection తప్పనిసరి. గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీద ఉందో వారి పేరులోనే రేషన్ కార్డ్ అయితే ఉండాలి. సో కుటుంబంలో ఒక కనెక్షన్కి ఈ రాయితీ అయితే వర్తిస్తుంది. అదేవిధంగా ఈకేవైసీ పూర్తి చేయడం కూడా తప్పనిసరి. ఇంతవరకు లబ్ధిదారులు ముందుగా డబ్బులు చెల్లించి తరువాత ప్రభుత్వం 48 గంటల్లో రాయితీ అయితే జమ చేసేది. కానీ ఇప్పుడు నేరుగా ఉచిత సిలిండర్ అందించే విధానాన్ని ప్రభుత్వం అమలు చేయాలని ఆలోచిస్తుందన్నమాట. కానీ ఇంకా అమలు చేయలేదు. కొన్ని జిల్లాల్లో అయితే అమలు చేస్తుందండి. కొన్ని జిల్లాల్లో నార్మల్గానే డబ్బులు అయితే వేస్తారనమాట. సో సిలిండర్ బుకింగ్ ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ రెండింటిలో చేసుకోవచ్చు. ఒకవేళ ఆన్లైన్లో రాకపోతే ఆఫ్లైన్లో కూడా గ్యాస్ ఏజెన్సీ ద్వారా అప్లై చేసుకోవచ్చు. సో ఇంకా సమస్యలు ఉంటే కనుక 1967 టోల్ ఫ్రీ నెంబర్కి కూడా కాల్ చేయండి, లేదా గ్రామ వార్డు సచివాలయం ద్వారా వెళ్ళి వాళ్ళని సంప్రదించండి. ఇప్పటికే కొంతమంది ఈకేవైసీ పూర్తి చేయకపోవడం వల్ల రాయితీ పొందలేదని అధికారులు చెబుతున్నారు. సో కాబట్టి ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. వెయిట్ చేయండి. సిలిండర్ బుక్ చేసుకున్న డబ్బులు 920 రూపాయలు పడకపోతే ఈ సెప్టెంబర్ చివరిలోపు పడిపోతాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి దీపం 2 పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా కానీ నేను మన ఛానల్లో తప్పకుండా వీడియో చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ యొక్క వీడియోస్ని మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.